హలో అండి, నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన ఛానల్లో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయిన టిప్స్ చెప్తూ ఉంటానండి. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్టుగైతే వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఆడవాళ్ళు వేసుకునే జాకెట్స్ అప్పుడప్పుడు లూజ్ అయిపోతూ ఉంటాయి కదా, ఈ జాకెట్ని మనం టైలరింగ్ దగ్గర తీసుకొని వెళ్ళి స్టిచ్చింగ్ చేసుకునే అంత సమయం మన దగ్గర లేనప్పుడు పిన్నిని అయితే తీసేసుకోండి. స్టెప్ పెట్టుకునే పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్నిని తీసేసుకొని మనకి బ్లౌజ్ ఎంత లూజ్ ఉందో ఆ లూజ్ని ఇలా బ్యాక్ సైడు ఇలా అయితే మడత పెట్టేసుకొని పిన్నిని ఇలా లోపల వైపు నుండి పై వైపుకి కొంచెంగా తెచ్చుకొని ఇందులోకి ఇలాంటి పూసనైతే వేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఇలా చిన్నగా రెండు మడతలుగా పెట్టేసుకొని రెండు పూసల్ని ఇలా వేసేసుకొని పిన్నినైతే పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈ బ్లౌజు ఎంత లూజ్ ఉందో అంత లూజ్ అనేది అయితే చక్కగా ఇలా అయితే కవర్ అయిపోతుందండి. వేసుకునేటప్పుడు టైట్గా ఉంటుంది, చూడడానికి కూడా అందంగా అయితే కనిపిస్తుంది. లేదా అంటే టేప్ ఉంటుంది కదా, టేప్ని తీసేసుకొని బ్లౌజ్ని ఇలా ఉల్టా అయితే పెట్టేసుకోండి. ఉల్టా పెట్టేసుకొని నాకు ఈ బ్లౌజ్ అయితే చేతి దగ్గర లూజ్గా ఉందండి. ఈ చేతి దగ్గర ఇలా టేప్ని రెండు వైపులు ఇలా మనకి ఎంత లూజ్ ఉందో అంత లూజ్ వరకు అయితే ఈ టేప్ని రెండు వైపులు ఇలా అంటించేసుకున్నాం అనుకోండి, లూజ్ ఉందంతా చక్కగా ఇలా అయితే కవర్ అయిపోతుందండి. ఈ టేపు ఊడిపోతుందని భయం అనేది అయితే అస్సలు ఉండదండి. చాలా టైట్గా అనేది అయితే ఉంటుంది ఈ టేపు. మన దగ్గర బ్లౌజ్ని స్టిచ్చింగ్ ఇచ్చి స్టిచ్చింగ్ చేసుకునేంత టైం లేనప్పుడు ఈ టిప్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. మనం ఇంట్లో అప్పుడప్పుడు చిన్న చిన్న పనులు చేసేటప్పుడు ఫెవిక్విక్ని వాడుతూ ఉంటాం కదా, చేతికి ఇలా ఫెవిక్విక్ అనేది అయితే అంటుకుపోతూ ఉంటుంది. చేతికి అంటుకున్న ఫెవిక్విక్ని క్లీన్ చేయడానికి చాలా ఎక్కువ శ్రమ పడుతూ ఉంటాము. కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, కోకోనట్ ఆయిల్ని ఇలా చేతిపై వేసుకొని చేతిని కాసేపు ఇలా రుద్ది పెట్టుకున్నాం అనుకోండి, చేతిపై ఉన్న ఫెవిక్విక్ చాలా ఈజీగా నీట్గా అయితే క్లీన్ అయిపోతుందండి. ఆడవాళ్ళం ఇలాంటి రోల్డ్ గోల్డ్ చెవిలీల్ని వాడుతూ ఉంటాం కదా, ఈ రోల్డ్ గోల్డ్ చెవిలీలు బ్యాక్ సైడు కాడలకి డిప్పులు ఉంటాయండి. ఇవి చాలా టైట్గా అయితే ఉంటాయి. ఇవి తీసేటప్పుడు మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇవి లూజ్గా రావాలి అంటే వ్యాజ్లైన్ ఉంటుంది కదా, వ్యాజ్లైన్ని ఈ చివరింగుల కాడలకి ఇలా పూసుకున్నాం అనుకోండి, ఈ డిప్పల్ని మనం పెట్టుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అలానే ఈ డిప్పల్ని మనం బయటికి తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా అయితే వస్తాయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం పూజలు వ్రతాలు చేసేటప్పుడు ఇంట్లో ధూపం వేస్తూ ఉంటాం కదా, సిటీ కల్చర్లో పెరుగుతున్న వారికి అయితే ధూపం వేసుకోవడానికి ఎటువంటి సౌకర్యాలు ఉండవండి. అటువంటి వారు ఇలాంటి పనికిరాని ఏదైనా పాత్ర లేదా బౌల్ తీసుకొని అగ్గి పుల్లలు ఉంటాయి కదా, అగ్గి పుల్లలు వేసుకొని ఇలా అగ్గి పుల్లల్ని మంట అనేది అయితే పెట్టేసుకోండి. అగ్గి పుల్లలు బాగా మంటలో కాలేక మంటని ఆర్పేసుకొని ఈ అగ్గి పుల్లల నిప్పులపై మంచి సువాసన వచ్చే అగరవత్తులు ఉంటాయి కదండి, అగరవత్తుల పౌడర్ని ఇలా వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలా ధూపంలో అయితే వస్తుందండి. ఇల్లంతా మంచి సువాసన కూడా వస్తుంది.
ఇంటి ముందు అందమైన రంగురంగుల ముగ్గులను వేస్తూ ఉంటాం కదా. రంగు ముగ్గులు వేయడానికి కోసం బయట మార్కెట్లో అమ్మే రంగుల్ని కొని తెస్తూ ఉంటామండి. అలా కాకుండా ఇంట్లోనే బియ్యం పిండితో చక్కగా మనకు నచ్చిన కలర్స్ని మనమే ఓన్గా తయారు చేసుకోవచ్చండి. బియ్యం పిండిని ఒక బౌల్లో కొంచెం వేసేసుకొని ఇలాంటి కలర్స్ ఉంటాయి కదండి, ఏ కలర్స్ అయినా పర్లేదండి, కాస్త కలర్ని ఇలా బియ్యం పిండిలో వేసేసుకొని బియ్యం పిండిలోకి ఈ కలర్ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇందులో కాస్త వాటర్ని యాడ్ చేసుకొని మరొకసారి ఇలా బియ్యం పిండి మొత్తాన్ని కలిపేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలా మనకు నచ్చిన కలర్స్ని మనమే ఓన్గా తయారు చేసుకోవచ్చండి. ఇలా కలర్స్ని తయారు చేసుకోవడం వల్ల మనం చాలా డబ్బులను అయితే సేవ్ చేస్తామండి. కొత్త బ్యాంగిల్స్ కొన్నాక ఒక ఫోర్ ఫైవ్ టైం వాటిని యూజ్ చేసాక ఇలా పాత బ్యాంగిల్స్లా అయిపోతూ ఉంటాయండి. ఇడ్లీ పెట్టుకునే పాత్ర ఉంటుంది కదా, ఈ పాత్రలోకి అడుగు భాగాన కాస్త వాటర్ అనేది అయితే వేసేసుకొని ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, ఇడ్లీ ప్లేట్ని పెట్టుకొని ఈ ఇడ్లీ ప్లేట్ పైన పాత బ్యాంగిల్స్ని ఇలా అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఇడ్లీ పాత్రపై మూత పెట్టేసుకొని దీన్ని మనం స్టవ్ పై పెట్టి లోపల వాటర్ వేసాం కదండి, ఆ వాటర్ అనేది అయితే బాగా మరిగి పైకి ఆవిరి వచ్చే వరకు ఈ ఇడ్లీ పాత్రని స్టవ్ మంటపై పెట్టి అయితే వేడి చేసుకోండి. ఈ ఇడ్లీ పాత్రలో ఆవిరి అంత తగ్గాక ఇడ్లీ పాత్ర మూతను తీసి చూసామనుకోండి, లోపల పెట్టిన బ్యాంగిల్ కొత్త వాటిలో తలతలైతే మెరుస్తాయండి. పాత బ్యాంగిల్స్ని చాలామంది ఈ టిప్ తెలియక ఎందుకు పనికిరావని వేస్ట్గా పారేస్తూ ఉంటారు. దారపు రీలు ఉంటాయి కదా, వీటిని మనం ఎక్కడైతే అక్కడ ఇలా పెట్టేస్తూ ఉంటాము. ఇలా పెట్టడం వల్ల దారం అనేది అయితే వేస్ట్ అయిపోతూ ఉంటుందండి. ఇలాంటి చిన్న డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, డ్రింక్ బాటిల్ని ఇలా సగానికి కట్ చేసుకొని ఈ డ్రింక్ బాటిల్లో దారం రీల్ని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. దారం కూడా పాడవకుండా అయితే ఉంటుందండి. మన ఛానల్లో అందరికీ యూస్ఫుల్ అయిన టిప్స్ చెప్తూ ఉంటాను. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్టుగైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి.